నమస్కారం. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ. ఇవాళ మనం డిసెంబర్ మాసం మార్గశిర నెల మృగశిర నక్షత్రం, సీతాదేవి కృప దయ ఉండి ఈ మాసం నడిపిస్తుంది. ఆ మాసంలో మకర రాశి వాళ్ళకి ఎలా ఉంటుందో చూడబోతున్నాం. సో వీళ్ళకి ఫస్ట్ పదకొండో ఇల్లు, పన్నెండో ఇల్లు, మూడో ఇల్లు, ఆరో ఇల్లు వీళ్ళ మీద దృష్టి ఉంది, గ్రహాల దృష్టి. సో వీళ్ళలో మనం మాట్లాడుకుంటే పదకొండో ఇల్లు, పన్నెండో ఇల్లు ప్రముఖమైన దృష్టి ఉంది గ్రహాలవి. సో వీళ్ళ గురించి మాట్లాడదాం. ఫస్ట్ మనం మాట్లాడుకోవాల్సింది మకర రాశి వాళ్ళలో. ముందు అందరికనే రాశి ఫలాలు ముందు చెప్పేది ఏంటంటే పదిలో ఒకటికే జాతకం బాగుంటుంది కాబట్టి ఎవరికైతే జాతకాలు బాగాలేవో దయచేసి మీ జాతకాలు చూపించుకొని సరిదిద్దుకోవండి. తర్వాతే మీకు రాశి ఫలాలు అనేవి కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి. ఆ పదిలో ఒకడు రాశి ఫలం జీవితం బాగుంటుంది అనుకుంటున్నాం కదా, వాళ్ళ గురించి మనం బేసిక్గా చెప్తూ ఉంటాం, వాళ్ళకే బేసిక్గా మ్యాచ్ అవుతాయి. సో ఇక్కడ పాయింట్ ఏంటి, నేను మొదలుపెట్టే ముందు చెప్పేది, ప్రతి మనిషి జీవితంలో ప్రతి మనిషి జాతకంలో ఒక గ్రహం డ్యామేజ్ ఉంటుంది. దానివల్ల వాడు కింద మీద అవుతూ ఉంటాడు, అవస్థలు కింద మీద, అసలు అవస్థల మీద అవస్థలు పడతాడు. సో పాయింట్ అంటే ఏ గ్రహం బాగాలేదు, దానికి ఏం చేయాలి. శని బాగాలేదు, శని అంటే ఓర్పు, అస్సలు ఓర్పు ఉండదండి కొంతమందికి. వన్ మినిట్ కూడా వెయిట్ చేయరు. అరే నేను మా ఫ్రెండ్ కోసం వెయిట్ చేయను, వస్తే రా లేకపోతే నేను వెళ్ళిపోతా అంటారు. అక్కడే దెబ్బతింటారు, అక్కడే శని పాడైపోతుంది. ఓర్పు ఉండాలి. శని పాడైందంటే ఓర్పు. అలా నవగ్రహాలకి నవరసాలు ఉంటాయి. ఏ గ్రహం పాడైందో, ఎక్కడ ప్రాబ్లం ఉందో అది కరెక్ట్ చేసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ గురువు, గురువు అంటే పాజిటివ్, సరిగ్గా ఆలోచించడం, మంచిగా ఆలోచించడం. గురువు పాడైతే జీవితం నాశనం, ఏ పని జరగదు, ఏది అవ్వదు జీవితంలో. వాడు ఎప్పుడు నెగిటివ్ ఆలోచిస్తూ ఉంటాడు. కానీ అదే గురువు బాగుంటే వాడు పాజిటివ్గా ఉంటాడు, ఏ పని చేస్తే వాడికి మినిమం సక్సెస్ వస్తుంది, వాడికి టైంకి జాబ్ వస్తుంది, వాడికి టైంకి పెళ్ళి అవుతుంది, వాడు హ్యాపీగా ఉంటాడు, ఎందుకంటే వాడు పాజిటివ్గా ఉంటాడు. వాడు అడుక్కునేవాడైనా వాడు హ్యాపీగా ఉంటాడు. అది గ్యారంటీ ఇవ్వగలను నేను గురువు గురించి. సో ఇక్కడ చెప్పేది ఏంటి, మీ జాతకంలో ఏ గ్రహం అయితే బాగాలేదో దానికి దయచేసి రెమెడీ చేసుకోవండి. ఈ మధ్య అయితే రాహుకేతువు బాగాలేదు అంటే కొంతమంది శ్రీకాళహస్తికి వచ్చి పూజ చేసుకుంటున్నారు, ఫారినర్స్ కూడా. రాహుకేతు డ్యామేజ్ అయితే శ్రీకాళహస్తికి వెళ్ళి పూజ చేసుకోవాలి. ఇంకా చాలా ఆస్పెక్ట్స్ ఉంటాయి, మీరు ఎక్కడైనా జాతకం చూపిస్తే మీకు అర్థమవుతుంది. నాకు అసలు ఏది కలిసి రావడం లేదు, నేను పెట్టే వ్యాపారం మునిగిపోయింది, నాకు జాబ్ రావడం లేదు, నేను ఒక ఐదు పది సంవత్సరాలు అయింది అంటే మీరు జా సీరియస్గా చెప్తున్నాను, మీరు జాతకం చూపించుకోండి. అంతేగాని రాశి ఫలాల మీద ఆధారపడితే ఎట్లా? ఇప్పుడు బాగున్న వాళ్ళ గురించి మనం మాట్లాడదాం. మకర రాశి మొదలు పెడతాను. మకర రాశి పదకొండో ఇల్లు, పన్నెండో ఇల్లు.
పదకొండో ఇల్లు పన్నెండో ఇల్లు గురించి మనం మాట్లాడాలంటే పదకొండో ఇంట్లో మనకు ఈసారి benefits from friends, especially female friends at office frontier. అంటే మీ ఆఫీస్లో మీ సీనియర్స్ కావచ్చు, మీ సీఈఓ కావచ్చు, వైస్ ప్రెసిడెంట్ కావచ్చు, అసిస్టెంట్ వైస్ ప్రెసిడెంట్ కావచ్చు, మిమ్మల్ని పిలిచి అభినందిస్తారు. అంటే మీరు చేసిన వర్క్ని చూసి వాళ్ళు గుర్తు పెట్టుకొని మిమ్మల్ని అభినందిస్తారు. సింపుల్గా మీ సీనియర్ ఎస్పెషల్లీ ఫీమేల్ బాస్ ఉన్న వాళ్ళకి ప్రశంసలు అందుతాయి. దానివల్ల మీకు ప్లస్ కూడా అవుతుంది. మీకు పని అలాట్ చేస్తారు. మీకు పని అలాట్ చేసి మీ డిపార్ట్మెంట్ మార్చి, మీ డివిజన్ మార్చి మీకు ఎక్స్ట్రా బెనిఫిట్స్ వస్తాయి, ఎక్స్ట్రా బోనస్ వస్తాయి, ఎక్స్ట్రా ఇన్సెంటివ్స్ వస్తాయి. సో ఎస్పెషల్లీ ఈ చిట్ ఫండ్స్ ఉంటాయి చూడండి, ఈ చిట్ ఫండ్స్లో పనిచేసే వాళ్ళకి కస్టమర్స్ బాగా దొరుకుతారు. మన చిట్ ఫండ్ కంపెనీల్లో పనిచేసే వాళ్ళకి, వడ్డీ వ్యాపారంలో చేసే వాళ్ళకి ప్రాఫిట్ ఏంటంటే జనాభా, ఎంతమంది క్లయింట్స్ వస్తే అంత ప్రాఫిట్ కదా. ఇప్పుడు ఒక మనిషి చిట్టి చేశాడంటే ఒక కంపెనీకి పదివేలు మిగులుతాయి. అదే వందల మంది వేల మంది చిట్టీలు వేయాలంటే మనం ఎంగేజ్ చేయాలి జనాల్ని. అది మీ టైం బాగున్నప్పుడు మీరు మీ దగ్గరికే వాళ్ళు వస్తారు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళే అవసరం లేదు, వాళ్ళే మీ దగ్గరకు వస్తారు. అప్పుడు మీకు ఆటోమేటిక్ క్లయింట్స్, మీ కమిషన్ మీకు వస్తుంది, కంపెనీకి ప్రాఫిట్ మిగులుతుంది. చూడండి, కంపెనీకి ప్రాఫిట్ మిగులుతుంది, మీ కమిషన్ మీకు వస్తుంది. మీకు శాలరీ కాకుండా ఒక కమిషను, ఒక ఇన్సెంటివ్ వస్తుంది. కానీ ఇదంతా జరిగిందంటే కారణం ఇప్పుడు మీ సమయం. ఇప్పుడు నేను చెప్పేది అదే. మకర రాశి వాళ్ళు ఈ కమిషన్ బిజినెస్, కమిషన్ జాబ్స్ చేసే వాళ్ళకి చాలా మంచి సమయం. ఇదని కాదు, కాంట్రాక్ట్స్ తీసుకుంటారు కొంతమంది గవర్నమెంట్ నుంచి. గవర్నమెంట్ నుంచి కాంట్రాక్ట్స్ తీసుకొని రోడ్ వైడనింగు, తర్వాత టనల్ తవ్వడము, రైల్వే ట్రాక్ వేయడం, ఇలాంటివి కూడా చేస్తూ ఉంటారు. మధ్యలో మిడిల్ మ్యాన్ ఉంటారు, కమిషన్స్ తీసుకుంటారు. సో అలాంటి వాళ్ళకి మంచిది. సో బేసిక్గా ఈ కమిషన్ ఏజెంట్స్కి చాలా మంచి నెల అని చెప్పవచ్చు వీళ్ళు. తర్వాత ఈ ట్యాక్స్ ఉంటుంది, ట్యాక్స్ ట్యాక్స్ కట్టే వాళ్ళు ఉంటారు కదా, ట్యాక్స్ కట్టే వాళ్ళకి చాలామందికి ఇప్పుడు నుంచి ప్లానింగ్ చేసుకుంటే ఫైనాన్షియల్ బెనిఫిట్స్ వస్తాయి. తర్వాత సిఏ, చార్టెడ్ అకౌంటెంట్స్కి మంచి సమయం ఇప్పుడు. వాళ్ళకి క్లయింట్స్ వల్ల బాగా డబ్బులు మిగులుతాయి, బాగా డబ్బులు సేవ్ అవుతాయి. కంపెనీస్ కూడా వాళ్ళు దాన్ని ఒకటి అంటారు, లెటర్ ఉంటుంది, మొత్తం మేము మెన్షన్ చేయాలి ఎంత ఖర్చు అయింది, ఒక ఎంత ప్రాఫిట్, ఎంత సేల్స్, అదంతా బ్యాలెన్స్ షీట్ ఇవ్వాలి, మనం సబ్మిట్ చేయాలి. సో అదంతా మనం కరెక్ట్ అయిన సరైన రీతిలో పెట్టుకోవడానికి ఇప్పుడు సరైన సమయం కంపెనీస్కి. ఎందుకంటే ఇప్పుడు ఎంత జనవరి, ఫిబ్రవరి, మార్చ్ అంతే కదా. ఇప్పుడు ఈ సంవత్సరం అంతా జరిగింది, ఈ డిసెంబర్లోనే మనం ఫైనలైజ్ చేసుకుంటే మనకు ఫ్యూచర్ మార్చ్లో హెల్ప్ అవుద్ది. ఎన్నో కంపెనీస్ కూడా December thirty first deadline పెట్టుకుంటే మనకి ఎంత ప్రాఫిట్ వచ్చిందని డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు క్యాలిక్యులేట్ చేస్తారు. కార్పొరేట్ కంపెనీస్ అన్నీ డిసెంబర్ థర్టీ ఫస్టే ఆల్మోస్ట్ ప్ర థర్టీ ఫస్ట్కి మార్చ్ థర్టీ ఫస్ట్కి ట్యాక్స్ ఫైల్ చేస్తారు. కానీ ప్రాఫిట్ క్యాలిక్యులేట్ చేసేది టర్న్ ఓవర్ మెయిన్గా ఈ డిసెంబర్ థర్టీ ఫస్ట్కే చూసుకుంటారు. ఎవరైనా ఏ కంపెనీ అయినా డిసెంబర్ థర్టీ ఫస్ట్కి టర్న్ ఓవర్ చూసుకుంటారు. జస్ట్ ట్యాక్స్ ఫైలింగ్ అనేది థర్టీ ఫస్ట్ ఎవరైనా ఇయర్ టు ఇయరే కదా చూసుకునేది ఏదైనా. సో ఈ నెల మకర రాశిలో ఉన్న వాళ్ళు ఈ డిపార్ట్మెంట్స్లో tax, bonus, incentive, commission, chit fund ఈ రంగాలన్నిటికీ లో ఉన్న వాళ్ళకి చాలా మంచిది. తర్వాత సూర్యుడు ఒక గ్రహము, కుజుడు ఒక గ్రహము. సూర్యుడు కుజుడు కలిసి మీకు ధైర్యం ఇవ్వబోతున్నారు. అంటే ఏంటి, చాలామంది నిరుత్సాహపడుతూ ఉంటారు. మనం మాట్లాడుకున్నాం, ఆ ఒక్కడి గురించి మాట్లాడుకున్నాం. పదిలో ఒక్కడి జీవితం ఎలా ఉంటుందో ఇప్పుడు దాకా చెప్పాను. ఆ పదిలో తొమ్మిది మంది ఉంటారు చూడండి, వాళ్ళ జీవితం గురించి ఇప్పుడు చెప్తాను. వాళ్ళందరికీ నిరుత్సాహ, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు, అన్నీ కోల్పోతారు, దూరం అయిపోతారు అన్నిటికీ. వాళ్ళందరికీ సూర్యుడు కుజుడు కలిసి ఒక హోప్ ఇవ్వబోతున్నారు. మనిషికి కావాల్సిందే హోప్, ఏది అవసరం లేదు. నిజమేంటో తెలుసా, ఇవాళ బ్యాడ్ టైం నడుస్తుంది, రేపు గుడ్ టైం వస్తుంది. ఇవాళ చీకటి ఉంది, రేపు వెలుతురు వస్తుంది. కానీ చీకటిలో మనకు హోప్ కావాలి, లేకపోతే మనిషి పిచ్చాడైపోతాడు, వాడికి డిప్రెషన్ వచ్చేస్తుంది, వాడు పిచ్చికి లోనైపోయి మెంటల్ ఆడైపోతాడు, పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తాడు, ఏందేందో మాట్లాడతాడు, సరిగ్గా తినడు. సో వాడికి హోప్ కావాలి. అలాంటి హోప్ ఇప్పుడు మనకు ఎంతో కొంత రాబోతుంది సీతాదేవి దయ వల్ల. ఏదో నాకు తెలిసి సీతాదేవికి మకర రాశి వాళ్ళ మీద ఏదో దయ జాలి ఏదో ఉన్నట్టుంది, కొంచెం మీకు మంచి హోప్ ఇచ్చి వెళ్తుంది సీతాదేవి ఈసారి. సీతాదేవి జయ జానకి నాయక అంటారు కదా, ఆ రాముడు ఆ సీతాదేవి ఆశీర్వాదం మీ మీద ఉంది. మీకు మంచి హోప్ ఉంటుంది, మంచి బూస్ట్ ఉంటుంది. నెల చాలా పాజిటివ్గా ఉంటారు. ఇంతవరకు అసలు చాలామంది నాకు డబ్బు లేదు, నాకు పెళ్ళి కాలేదు అనుకుంటారో, వాళ్ళు ఏం బాధపడే అవసరం లేదు. వాళ్ళ జీవితంలో ఒక అమ్మాయి వచ్చి వస్తుంది, వాడితో మాట్లాడుతుంది, వాడికి మారల్ బూస్ట్ ఇస్తుంది ఫస్ట్. తర్వాత వాడికి కూడా ఒక హోప్ వస్తుంది. కనీసం డబ్బు అయినా ఉండాలి, అమ్మాయి అయినా ఉండాలి. డబ్బు లేదు అమ్మాయి లేదంటే మనిషి ఏమైపోవాలండి కదా. సో కొంచెం బూస్ట్ ఉంది, ఏదో ఒక రకంగా ఏదో అమ్మాయి మీకు ప్రోత్సాహం, ఏదో బూస్ట్ ఇస్తుంది, ఒక మోటివేషన్ ఇస్తుంది. ఏ ఏ అమ్మాయినా అవ్వచ్చు, అది మనకు హాస్పిటల్కి వెళ్తే నర్స్ అవ్వచ్చు, ఎక్కడో ఆడవాళ్ళు మీకు ఎక్కడో అక్కడ తగులుతారు, మీకు హోప్ ఇస్తారు.
అడుగుతారు, తమ్ముడు ఏమైంది, అరే నీకు ఏమైందిరా అంటారు. అంటే ఒకరికొకరు ఒక మాట, రిలేషన్. బేసిక్గా ఒక సీతాదేవి అంటే female. So some female will help you, they will make sure that you come out of depression. So చాలామంది చెప్తుంటారు, నేను విన్నాను ఈ మధ్య చిన్న చిన్న బాలీవుడ్లో యాంకర్స్ కూడా చెప్తుంటారు, ఆ హీరోయిన్ నాకు ఒక మాట చెప్పిందండి, నా జీవితం మారిపోయింది, నా డిప్రెషన్ పోయి మొత్తం నేను సక్సెస్లోకి వచ్చేసాను, నాకు ఆమె ఒక మాట చెప్పింది కాబట్టి నాకు ఆ ఊపు వచ్చి నేను పని చేశాను, అప్పుడే సక్సెస్ వచ్చింది, లేకపోతే అసలు నేను వదిలేశానండి మొత్తం, అసలు నా జీవితం పోయింది అనుకున్నాను. ఆ హీరోయిన్ ఆ రోజు ఆమెను ఇంటర్వ్యూ చేసేయడం వల్ల నాకు ఒక మాట చెప్పింది, చాలా హెల్ప్ అయిందండి, ఆ అమ్మాయి బాగుండాలి అంటారు. చాలామంది యాంకర్స్ చెప్తూ ఉంటారు బాలీవుడ్లో, నేను విన్నాను. అలా ఏదో ఒక ఫీమేల్ మిమ్మల్ని హెల్ప్ చేస్తుంది, మిమ్మల్ని మంచి వైపు తీసుకెళ్తుంది. సీతాదేవి ఆశీర్వాదం ఎప్పుడు మీకు ఉండాలని కోరుకుంటూ, సో మన ప్రేక్షకులందరి కోసం నేను ఒక చిన్న ప్రోడక్ట్ తీసుకొచ్చాను, ఒకసారి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ పేరు ఈక్షన్, అంటే ఈ క్షణం. ఇది ఒక డిజిటల్ వాల్ క్లాక్. మీకు ఫస్ట్ నేను చూపిస్తాను. ఇదే అండి ఈక్షన్. ఈ డిజిటల్ వాల్ క్లాక్లో మీరు దేవుడి పటం చూడొచ్చు. సోమవారం రోజు శివయ్య, మంగళవారం రోజు ఆంజనేయ స్వామి, బుధవారం రోజు వినాయకుడు, గురువారం రోజు దత్తాత్రేయ, శుక్రవారం రోజు లక్ష్మీదేవి, శనివారం రోజు వెంకటేశ్వర స్వామి, ఆదివారం రోజు రవిదేవత. దీంట్లో మీరు దేవుడి పటాలు కాకుండా సమయం కూడా చూసుకోవచ్చు. అలానే తిథి, వారం, నక్షత్రం, అమృత ఘడియలు, యమగండం, రాహుకాలం ఇలాంటివన్నీ కూడా చూడొచ్చు. ప్రతిరోజు మీకు దేవుడి పటం అనేది మారడం జరుగుతుంది. అలానే టైం కూడా ప్రతి సెకండ్ చేంజ్ అవుతూ ఉంటుంది. తిథి, వారం, నక్షత్రం ప్రతిదీ చాలా డీటెయిల్గా ఉంటుంది. ఈ ప్రోడక్ట్ మీకు చాలా రీజనబుల్ ప్రైస్కి అవైలబుల్ ఉంది. మీకు ఈ ప్రోడక్ట్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే కింద నా నంబర్కి వాట్సాప్ చేయండి. ఈ ప్రోడక్ట్ మీరు అమెజాన్లో కూడా కొనవచ్చు. ఈ ప్రోడక్ట్ ఆల్రెడీ చాలా సేల్స్ ఉన్నాయండి అమెజాన్లో. మీరు కనుక వెళ్ళి ఈక్షన్ ఈకేఎస్హెచ్ఏఎన్ అని టైప్ చేస్తే వాల్ క్లాక్ మీకు ది ఇది కనిపిస్తుంది. ఇది వేరే రకరకాల డిజిటల్ ప్లాట్ఫామ్స్లో కూడా మీకు ఆల్రెడీ అవైలబుల్ ఉంది. ఇది చాలా సేల్స్ ఉంది. చాలామంది ఆంధ్ర, తెలంగాణలో దీన్ని ఆర్డర్ చేసుకున్నారు. మీరు కూడా ఆర్డర్ చేసుకోండి. దేవుడు పటం కన్నా మించింది ఏదీ లేదండి. అది కూడా డిజిటల్, మీకు చేంజ్ అవుతుంది ప్రతిరోజు. సో ఎవరైతే ఈ జాతకాలు, హోమం, వాస్తు, స్పిరిచువాలిటీ బేసిక్గా ఎవరైతే నమ్ముతారో మీకు ఇది చాలా హెల్ప్ అవుతుంది. మీకు ఇది ఒక మినీ పంచాంగం, ఒక డిజిటల్ పంచాంగం లాగా మీరు దీన్ని యూజ్ చేయొచ్చు. సో మీరు ఇంట్రెస్ట్ ఉంటే దయచేసి నా వాట్సాప్ నంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you అండి. Thank you so much. స్వస్తి.